Minneti suridu vacchenamma, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. అందమైన రంగవల్లులై ఎండలన్నీ పూల జల్లులై ముద్దుకే పొద్దు పొడిచే మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. ఓ చుక్క నవ్వవే వేగుల చుక్క నవ్వవే, కంటి కోలాటాల జంట పేరంటాల. ఓ చుక్క నవ్వవే నావకు చుక్క నవ్వవే, పొందు ఆరాటాల పొంగు పోరాటాల. మొగ్గ తుంచుకుంటే మొగ మాటాల, బుగ్గ దాచుకుంటే బుల్లపాటాల. దప్పికంటే తీర్చటానికెన్ని తంటాల. మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మ. మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. ఓ రామచిలక చిక్కని ప్రేమ మొలక, గూడు ఏమందమ్మ ఈడు ఏమందమ్మ. ఈడుకున్న గూడు నువ్వే గోరింకా, తోడుగుండిపోవే కంటి నీరింకా. పువ్వు నుంచి నవ్వును తుంచలేరులే ఇంకా. మిన్నేటి సూర్యుడు లలలల మిన్నేటి సూర్యుడు లలలలలలలలలల మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. అందమైన రంగవల్లులై ఎండలన్నీ పూల జల్లులై ముద్దుకే పొద్దు పొడిచే మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా.